షవర్కి ఇప్పుడు 4 మంత్స్ కంప్లీట్ అయ్యాయండి. పొట్ట మీద స్ట్రెచ్ మార్క్స్ కూడా వస్తాయి ప్రెగ్నెన్సీలో. అంటే బాగా పర్టికులర్గా కనపడుతున్నాయి చూడండి షవర్కి. ప్రెగ్నెన్సీలో వచ్చే స్ట్రెచ్ మార్క్స్ ఇవి బాగా గమనించగలరు. అంటే both left and right of abdomen ఉంటాయన్నమాట. ఇటువైపు కూడా క్లియర్గా కనపడుతున్నాయి, చూస్తున్నారు స్ట్రెచ్ మార్క్స్. ఇవి హ్యూమన్లో కూడా సాధారణంగా వస్తుంది స్ట్రెచ్ మార్క్స్ ప్రెగ్నెన్సీలో. ఇవి ఇప్పుడు అడ్డర్ యాక్చువల్గా సైడ్ నుంచి కూడా కనిపిస్తుంది బాగా క్లియర్గా. టీట్స్ బాగా డెవలప్ అయ్యి నెక్స్ట్ మిల్క్ వీన్ కూడా సంపు తయారవుతుంది. ఇదిగోండి అడ్డరు క్లియర్గా కనబడుతుంది ఫార్మేషన్ అడ్డరు.